గురుకులాలు నిర్వీర్యం అయిపోయాయని బీఆర్ఎస్ నాయకులు అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గురుకులాల మీద రివ్యూ చేశానని, గురుకులాల నిర్వహణ కోసం ముగ్గురు ఐఏఎస్ అధికారులను నియమించమన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఇబ్బందులు పడ్డారన్నారు. త్వరలోనే ఏజెన్సీ ప్రాంతంలో ఉండే ఆశ్రమ పాఠశాలను అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్.
మేమే మంత్రులం, మాకంటే గొప్పగా రాజ్యాన్ని ఏలేటోళ్ళు ఎవరు లేరని బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వం నడిపిన పెద్దలు గురుకులాలు, షెడ్యూల్ కాస్ట్ గురుకులాలు నిర్వీర్యం అయిపోయినాయి. గురుకులాల లోపల విద్యాబోధన దెబ్బతింది, పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, విద్యార్థులకు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతుందని చెప్పేసి మాజీ మంత్రి కేటీఆర్ కానీ వారి నాయకత్వం ఉన్నటువంటి మాజీ మంత్రులు మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో సుమారు 3,27,000 మంది విద్యార్థులు ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించిన 3 వెల్ఫేర్ గురుకులాస్ కానీ సొసైటీస్ కానీ చదువుతున్నటువంటి విద్యార్థులు 60 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. ఆ శాఖ మంత్రిగా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న ముఖ్యమంత్రి గారికి, వారి విజన్ కానీ వారి ఆలోచన విధానం కానీ. ఎందుకంటే హాస్టల్స్లో చదువుకున్నటువంటి పిల్లలకు ఇబ్బంది జరగకుండా ఈ 60 కోట్ల రూపాయలు అత్యవసరమైన నిధులు ఆ జిల్లా కలెక్టర్ గారి యొక్క పరిధి లోపల ఆ హాస్టల్స్ నడిపించే ఏ జిల్లాలో ఆ జిల్లాలో ఎస్సీ హాస్టల్స్ కానీ.
ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. జిల్లా కేంద్రంలో మెడికల్ మోడల్ బస్టాండ్ నిర్మాణ పనులు పరిశీలించారు. నాణ్యతతో కూడిన పనులు చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు మంత్రి సీతక్క. అనంతరం ఏటూరు నాగారం మండల కేంద్రంలో 1 కోటి రూపాయల నిధులతోటి veg and non veg market నిర్మాణ పనులకు జిల్లా కలెక్టర్ దివాకర్తో కలిసి శంకుస్థాపన చేశారు. రానున్న మేడారం మహాజాతరకు ఏటూరు నాగారం బస్ డిపో నుంచి బస్సులు నడిపించాలన్నారు. 7,50,00,000తో నిర్మిస్తున్న పనులను జనవరిలోగా పూర్తి చేస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
దగ్గర పెన్సిల్ ఉన్నదా? అది ఉందా? చిన్నగా మొదలైనటువంటి గ్రామం ఈ రోజు మనకి ఇంకా బ్రిడ్జ్ అయిన తర్వాత వాస్తవానికి 5 మండలాలకు 6 మండలాలకు సెంటరు, 2 రాష్ట్రాలకు సరిహద్దుగా ఏటూరు నాగారం అయింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తా ఉంటారు. వచ్చినప్పుడు కూరగాయలు కొనుక్కోవాలన్నా కూడా ఊరోళ్ళే దాదాపుగా 12,000 పాపులేషన్ అంటే ఓటర్స్ ఉన్నారు, దాదాపు 15,000 పాపులేషన్ ఉంది. తర్వాత వాజేడు, వెంకటాపురం అక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా వచ్చిపోతా ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఈ యొక్క కూరగాయల మార్కెట్ కూడా మనం పెద్దగా నిర్మాణం చేయాలని, రాబోయే కాలంలో ఒక సంతగా కూడా ఉంటది. ఇప్పుడే పెద్దలు కూడా మరి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ కోసం భవిష్యత్తులో స్థలం కావాలని అడగడం జరిగింది. కలెక్టర్ గారికి కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. ఎంత ఉందో అంత 4 ఎకరాలు బౌండరీ వేసుకొని ఫారెస్ట్ వాళ్ళ భూమి కాబట్టి వాళ్ళకి ఇంకెక్కడన్నా ఫారెస్ట్ ల్యాండ్ మన గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడన్నా ఉంటే అది ఇచ్చి ఈ మంచి ప్రైమ్ సెంటర్ ఇది జనాలకు కూడా దగ్గర ఉంటది. గ్రామ పంచాయతీ అయినా, మున్సిపాలిటీ అయినా, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ అయినా, సంత పెట్టుకున్నా. కాబట్టి దీన్ని ఇట్లా మంచిగా పెద్ద చెట్లు కూడా వీలైనంత వరకు ఉంచుకుంటూ కట్టుకుంటే బాగుంటది, షెడ్స్ కానీ అవన్నీ.
ఏడేళ్ల వయసులోనే జిమ్నాస్టిక్స్లో 3 అంతర్జాతీయ రికార్డ్స్ సాధించాడు రోహన్. క్రీడాశాఖ మంత్రి వాకిటి శ్రీహరి రోహన్ను అభినందించారు. మంత్రి అధికారిక నివాసంలో రోహన్ తల్లిదండ్రులు సురేష్, సురజన్లతో కలిసి మంత్రి వాకిటి శ్రీహరిని కలిశారు. మంత్రి రోహన్ను సెలవుతో సత్కరించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ నెల 15 తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై చర్చించనుంది తెలంగాణ కేబినెట్. ఒక వైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటుందనే దానిపైన ఆసక్తి నెలకొంది. ఢిల్లీలో త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డితోటి బీజేపీ చీఫ్ రామచంద్ర భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సహా పలు కీలకమైన అంశాలపైన గవర్నర్ తోటి చర్చించారు. స్థానిక సంస్థల ఎన్నికల రద్దు, రాష్ట్రంలో పార్టీ పరిస్థితిపైన పార్టీ హైకమాండ్ తోటి ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, పార్టీ బలోపేతం సహా పలు అంశాలపైన చర్చించారు. మరోవైపు జూబ్లీహిల్స్ అభ్యర్థిని ఎంపిక చేసేందుకు బీజేపీ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో ముగ్గురు సీనియర్ నాయకులు ఉన్నారు. దీంతో పార్టీ ఎవరిని ఖరారు చేస్తుందనే దానిపైన ఉత్కంఠ నెలకొంది. బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్లో చేరింది తన వర్గం కోసమేనని మాజీ ఎమ్మెల్సీ కె మల్లేశం అన్నారు. సికింద్రాబాద్లోని బాన్సిలాల్పేటలో కురుమ శ్మశాన వాటిక పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సమావేశమయ్యారు. సంఘానికి చెందిన 1965 గజాల స్థలాన్ని కడతామని సంఘం ప్రతినిధులకు హామీనిచ్చారు. గతంలో రాష్ట్రంలో kcr ఇచ్చిన స్థలాలు కేవలం కుర్మ సంఘం భవనం మాత్రమే ప్రారంభమైందని చెప్పారు మల్లేశం. బాన్సిలాల్పేటలోని శ్మశాన వాటిక స్థలం కోసం కోర్టులో వాదన నడుస్తున్నందున పూర్తి బాధ్యత తీసుకుని ఉన్నట్లుగా తెలిపారు.
ఎందుకు వచ్చినా కోకాపేటది నేను ఓన్లీ వన్ మ్యాన్ సాధించిన 5 ఎకరాలు 10 ఎకరాలు శ్రీనివాస్ యాదవ్ బ్రతిమలాడితే 5 ఎకరాలు ఇచ్చిన, ఆయనకో బిల్డింగ్ కట్టించిన, నేను బిల్డింగ్, ప్రతి బిల్లు హరీష్ రావు దగ్గరికి పోయి రిలీజ్ చేపించిన.
ఏ కులం సాధించ
ఈయనగా అయితే నాకు ప్రొసీడింగ్స్ ఇయ్యలే, ఇనాగరేషన్ చేయలే. ఇవాళ యావత్తు ఎన్ని కులాలకు kcr ల్యాండ్స్ ఇచ్చిండో, ఫండ్స్ ఇచ్చిండో, ఒక్క కుర్మ సంఘం గొల్ల సంఘందే బిల్డింగులు తయారైనాయి. అందులో ఇనాగరేషన్ అయ్యి ప్రొసీడింగ్స్ వచ్చింది ఒక్క కుర్మ సంఘానికి.
కుటుంబ.
ఇప్పుడు కులం అన్న దగ్గర విధవలు కొద్దిమంది ఉంటారు, కొంతమంది అసొంటి విధవలకు బుద్ధి చెప్పేటందుకు నేను కాంగ్రెస్కు రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇంత కష్టం చేసి ఇవాళ 5,000 రూపాయలు ఇన్కమ్కి వెళ్ళి నెలకు 30-35 లక్షల రూపాయల ఇన్కమ్ చేసిన ఈ సంఘాన్ని నేను 500 కోట్లది బిల్డింగు కట్టిపించి ఇక నేను వేరే కాంగ్రెస్ వాళ్ళకు వదులుకుందునా పనికి మాలిన వాళ్ళకు?
అంటే ఇప్పుడు మీరు కులం కోసమే రాజా పార్టీని మారినంటారా?
ఎస్, నా సంఘం గురించే నేను మారిన, లేకుంటే నాకు అవసరం లేదు. చిల్లి గవ్వ ఎగ్గె మల్లేశం చిల్లి గవ్వ నీకేమన్నా కావాలంటే ఇస్తా అని చెప్పిన.
కడప జిల్లా శక్తి సదన అక్రమాలపైన మహిళా commission chairperson Rayapati Shailaja focus పెట్టారు. ఏళ్ల తరబడి మహిళా మండలి ఆధ్వర్యంలో అవినీతి అక్రమాలు తెలుసుకున్న ఆమె శక్తి సదన్ను పర్యవేక్షించారు. ఆకస్మిక తనిఖీలో షాకింగ్ వాస్తవాలను రాష్ట్ర ప్రభుత్వ సీఎస్తో పాటు డీజీపీ, మహిళా శిశు సంక్షేమ ఉన్నతాధికారులకు నివేదికను అందజేసినట్లుగా శైలజ తెలిపారు. నిర్వాహకులతో పాటుగా నిర్లక్ష్యం వహించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక కంప్లైంట్ వచ్చింది. ఏంటంటే కడప ఏదైతే కడపలో ఉండే శక్తి సదన్ ఏదైతే ఉందో ఒకే బిల్డింగ్లో రెండు నడుపుతున్నారు. ప్రతిసారి కూడా వాళ్ళు వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది, ఏ శక్తి సదన్లో ఎంత ఉన్నారో ప్రతిసారి కూడా వాళ్ళు ఆల్మోస్ట్ ఫుల్ ఆక్యుపెన్సీ, అంటే కింద 50 పైన 50 100 మధ్యలోనే ఆక్యుపెన్సీ చూపిస్తున్నారు. కానీ అంతకుముందు విజిట్స్కి వచ్చినప్పుడు కూడా ఎక్కువ మంది ఉన్నట్టు ఆనవాళ్ళు కూడా ఉండట్లేదు. దీని మీద యాక్చువల్లీ ఒకసారి క్లోజర్ నోటీస్ ఇవ్వబోయి అప్పుడు ఆ డైరెక్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యేసరికి ఆ ఫైల్ మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయింది. సో దాని మీద చూద్దాం యాక్చువల్గా ఈరోజు సర్ప్రైజ్ విజిట్కి వచ్చాము.
నకిలీ లిక్కర్ కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో A1 నిందితుడిగా ఉన్న జనార్దన్రావును అధికారులు అదుపులోకి తీసుకున్నారు. జనార్దన్రావు విజయవాడ ఎక్సైజ్ కార్యాలయం నుంచి ములకల చెరువుకు తరలించారు. విచారణ అనంతరం జనార్దన్రావును అరెస్టు చేసే అవకాశం ఉంది. నకిలీ మద్యం కేసులో జనార్దన్రావును అన్ని కోణాల్లో అధికారులు విచారిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లను తగ్గించడం సంతోషిస్తున్నామని ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అన్నారు. చిలకలూరిపేటలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ముఖ్య అతిథిగా ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంలో తగ్గించిన జీఎస్టీ పేద, మధ్య, దిగువ తరగతి ప్రజలు, వ్యవసాయ కూలీలు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే ఈ నిర్ణయాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రత్తిపాటి కోరారు.
కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో తగ్గించిన జీఎస్టీ వలన ఏ విధంగా పేద, మధ్య, దిగువ తరగతి వ్యవసాయ కూలీలు ఎంత సంతోషంగా ఉన్నారు అంటే 12ది 5% ఈ యొక్క టెక్స్టైల్ రెడీమేడ్ కావచ్చు, శారీస్ కావచ్చు, వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి రకరకాలైనటువంటి ఉత్పత్తుల వల్ల 18% ఉన్నటువంటి జీఎస్టీ ముందు ఈరోజు 5%, 12% ఉన్న జీఎస్టీ కూడా 5%, అంటే యావరేజ్న 10% జీఎస్టీ ఈ యొక్క టెక్స్టైల్ బట్టలకు సంబంధించినటువంటి వాటి మీద డిఫరెన్స్ తగ్గించడం జరిగింది. వచ్చినటువంటి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళని అడిగితే చాలా సంతోషం వాళ్ళ ముఖాల్లో కనపడతా ఉంది. ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు, దండమూడి నుంచి వచ్చిన వాళ్ళు, లోకల్లో వచ్చినటువంటి వాళ్ళు, ఆ విధంగా బట్టలు కొనేటువంటి వారికి కానీ, అదేవిధంగా షూ కంపెనీ వాళ్ళకి కానీ, ఇంకోటి మూడోది ఫ్యాన్సీ, ఎరువులు, ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా తగ్గించిన జీఎస్టీ వలన కొనుగోలు శక్తి పెరగడంతో పాటు.
3 రోజుల పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపురానికి చేరుకున్నారు. నియోజకవర్గంలోని క్యాంపు కార్యాలయం వద్ద స్థానిక టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఇటీవల పదవులు పొందిన కార్పొరేషన్ సహకార సంఘాల అధ్యక్షులు బాలకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాలపైన అభివృద్ధి కమిటీ సభ్యులతోటి సమీక్షించారు. మండలంలో పరిశ్రమల కోసం భూసేకరణ కార్యక్రమంపై ప్రత్యేకంగా ఏపీ ఐఐసి అధికారులతోటి సమావేశమయ్యారు ఎమ్మెల్యే బాలకృష్ణ.
కల్తీ లిక్కర్ వ్యవహారంపైన సిబిఐ విచారణ జరపాలని విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి డిమాండ్ చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలోని లిక్కర్ వ్యవహారంపై పలు వ్యాఖ్యలు చేశారు. ఎక్కడ కల్తీ లిక్కర్ వ్యవహారం వెలుగు చూసినా అందులో నిందితులంతా టీడీపీ నాయకులే ఉంటున్నారని ఆమె అన్నారు. అందుకే లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహించకుండా చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారని ఆరోపించారు. ఆధారాలతోటి సహా అడ్డంగా దొరికిన మీడియాను అడ్డం పెట్టుకుని తమ పార్టీపై నిందితులు మోపడం జరుగుతుందని మేయర్ భాగ్యలక్ష్మి ఫైర్ అయ్యారు.
ఫ్యాక్టరీలే ఏకంగా ఇది ఏదో కల్తీ సారాలు అలా కాదు, కల్తీ మద్యమే. అసలు ఎంత దారుణంగా ఈరోజు తయారవుతుంది ఆంధ్ర రాష్ట్రము. ఎన్ని రకాలుగా వీళ్ళు జోబులు నింపుకోవటానికి, వీళ్ళ ఆస్తుల్ని పెంచుకోవడానికి, వీళ్ళు ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి ఇన్ని రకాలైన దందాలు చేస్తున్నారు ఈ టీడీపీ నాయకులు అన్నది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ప్రజలకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం ఫ్యాక్టరీలే బయటపడుతుంటే అసలు నిమ్మకు నీరెత్తినట్టు chandrababu నాయుడు గారు ఏమీ ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ జరగనట్టు తమ్మిని బిమ్మిని చేస్తూ ఈరోజు టీడీపీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, అలాగే ఎల్లో మీడియా కానీ ఏ రకంగా ఈరోజు తయారవుతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో అన్నది మనం అందరం చూస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం బయటపడితే అసలు ఏమీ జరగనట్టు, ఎక్కడ ఎలాంటి news లేకుండా వీళ్ళంత జాగ్రత్త పడుతున్నారు. అసలు రాష్ట్రంలోన ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం బయటపడితే chandrababu నాయుడు గారు ఇంతవరకు బయటకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడట్లే. కల్తీ మద్యం ఫ్యాక్ట్.
పార్వతీపురం జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మక రబ్బరు డ్యాం 20 ఏళ్లు పూర్తి చేసుకుంది. దేశంలోనే తొలిసారిగా నిర్మించిన రబ్బరు డ్యాంగా ప్రసిద్ధి చెందింది. విజయనగరం జిల్లాలో సుమారు 25,000 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తుంది. 4 TMACA సామర్థ్యంతో 2006 జనవరి 1న అప్పటి సీఎం రాజశేఖర రెడ్డి జాతికి అంకితం చేశారు. తెలుగు రాష్ట్రంలో తొలిసారిగా నూతన సాంకేతికతతో నిర్మించిన ఈ డ్యాం నిర్మాణం పూర్తయి ఇప్పటికే 20 ఏళ్లు గడిచింది. విజయనగరం జిల్లా వ్యాప్తంగా పంటలకు నిరంతర సాగునీరు అందించే లక్ష్యంగా ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు.
Oh, because of cables. Right. Understood. Right. So anything else?
రవీంద్ర అండి, నేను ఇక్కడ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు. ఇప్పుడు మా సిఈ గారు స్వర్ణకుమార్ గారు, అలాగే మా అప్పారావు ఎస్సీ గారు, బొబ్బిలి ఎస్సీ గారు, ఈ గారు దిలేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ టీము విజిట్ చేశారు. సక్సెస్ఫుల్గా వాళ్ళు అన్నీ చెక్ చేశారు. అంతా కూడా వాళ్ళు పాత అంటే 20 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కాకపోతే చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి, అవి చెప్పారు కేబుల్స్ అవన్నీ మార్చమని. దానికి మేము పై ఆఫీసర్స్ అనుమతి తీసుకొని మేము ఒక ఎస్టిమేట్ తయారు చేసి వాళ్ళకి సీజన్ అయిపోయిన తర్వాత మేము వాళ్ళతో రిపేర్ చేసి కంప్లీట్ చేస్తాము. అలాగే ఈ ప్రాజెక్ట్ కింద యాక్చువల్గా దీని కాంటెంప్లేటెడ్ ఆయకట్టు 24,000 ఎకరాలండి. ప్రజెంట్ అయితే 9,000 ఏకర్స్ అవుతుంది. ఇంట్రెస్ట్ రేట్ డిస్ప్యూట్ వల్ల మేము రిజర్వాయర్ ఫిల్ చేయలేకపోతున్నాము. ఒక 1000 ఎకరాలు మనకు ఒరిస్సా వాళ్ళు హ్యాండింగ్ ఓవర్ చేయవలసి ఉంది. ఆ 1000 ఎకరాలు మనకి హ్యాండింగ్ ఓవర్ చేస్తే ఫుల్ఫిల్గా 24,000 ఎకరాలకు కూడా మనం ఆయకట్టుకి 100% మనం వాటర్ ఇవ్వగలమండి.
నా పేరు ప్రకాష్ రెడ్డి. ఈయన Reinhard Fritz is from Austria company, hydro construct company. మేము బిల్డ్ చేసింది జంజావతి 2005లో మేము కట్టాము ఇప్పుడు ఈ ప్రాజెక్టు. 2005 అంటే 20 ఇయర్స్ కంప్లీట్ అయింది, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. సో మేము దీన్ని చెక్ చేయడానికి మా టీం అక్కడి నుంచి ఆస్ట్రేలియా నుంచి వచ్చారు. వచ్చి కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మేము చెక్ చేస్తున్నాము. ప్లస్ వైర్ ప్రాబ్లమ్స్ అన్ని, డిస్ప్లే ప్రాబ్లమ్స్ అన్నీ ఎన్ని ఉన్నాయి. సో డిస్ప్లే ఒకటి మేము అక్కడి నుంచి ఇంపోర్ట్ డిస్ప్లే తెచ్చాము. తెచ్చి మళ్ళీ రీప్లేస్ చేసాం. దాని ఖర్చు అంతా మేము పెట్టుకున్నాం, అంత మొత్తం మా కంపెనీ భరించింది. సో ఈ 20 ఇయర్స్ నుంచి రబ్బర్ డ్యామ్ అనేది సక్సెస్ఫుల్లీ రన్నింగ్. ఇది ఒక రోల్ మోడల్ యాక్చువల్లీ ఇండియాకి. India first rubber dam company ఇది, రబ్బర్ డ్యామ్ ఇది ఇండియాలో. ఇప్పుడు వచ్చి ఇండియాలో మీన్స్ ఇండియా మొత్తం మీద ఇండియాలో ఫస్ట్ ఇదే రబ్బర్ డ్యామ్ ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు 2005లో రాజశేఖర టైంలో కట్టింది ఇది. అప్పటి నుంచి successfully running and department is maintaining very well. Okay, మాకు ఇప్పుడు వచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి కంప్లైంట్స్ లేవు. సో మేము 20 ఇయర్స్ అయింది కాబట్టి 2 ఇయర్స్ ఈ శుభ సందర్భంలో మేము వచ్చి ఒకసారి అన్ని చెక్ చేద్దాం, అన్నీ ఎలా ఉన్నాయి, ఎలా పనిచేస్తున్నాయి అని చూస్తున్నాం. వైర్లు గీర్లు అన్ని ఒకసారి వైర్లు ప్లస్ డిస్ప్లే ఇవన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ రెక్టిఫై చేయాలని చెప్పి అనుకుంటున్నాం మేము.
జగన్కు ఒక రూల్, రామచంద్ర యాదవ్కి ఒక రూలా అంటూ ప్రశ్నించారు బీసీవై పార్టీ అధ్యక్షుడు. ఈ రాష్ట్రంలో టీడీపీ, వైసీపీ తప్ప మరే పార్టీలో ఉండకూడదన్నారు. కేసులు న్యాయ సాగుతో అనుమతులు ఇవ్వరా అంటూ నిలదీశారు. నాపై ఉన్న కేసులు తప్పుడు కేసులని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి ప్రకటించిన విషయం మర్చారా అంటూ క్వశ్చన్ చేశారాయన. అనకాపల్లి పోలీసులు తీరుపై రామచంద్ర యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం మధ్యాహ్నం నుంచి పోలీసులు హైడ్రామా క్రియేట్ చేశారన్నారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులకు రైతులకు వ్యతిరేకంగా ప్రభుత్వం అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పేరు పైన అక్రమంగా భూసేకరణ చేపట్టడానికి ప్రయత్నం చేస్తే గత నెల రోజుల నుండి అక్కడ మత్స్యకారులు రైతులు ఆందోళన చేస్తుంటే వాళ్ళ ఉద్యమానికి మద్దతు ఇవ్వడానికి గత వారం ప్రయత్నం చేస్తే నన్ను రాజమండ్రిలోనే అడ్డుకోవడంతో పాటు అక్కడ స్థానికంగా ఉన్న నాయకులను రైతులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఈ విషయాన్ని నేను గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టికి తీసుకెళ్లే పిటిషన్ ఫైల్ చేస్తే హైకోర్టు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పేరు చెప్పి ఈరోజు నన్ను అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నం చేయడము చాలా దుర్మార్గమైన చర్య. తెలియని విషయం ఏంటంటే నా మీద ఉన్నది 13 కేసులు కాదు, సుమారు 28 కేసులు పైగా ఉన్నాయి. ఈ కేసులన్నీ కూడా తప్పుడు కేసులని మీ ముఖ్యమంత్రి మా ఊరు పుంగనూరుకు వచ్చి స్వయంగా బహిరంగ సభలో ప్రకటించారు. అదేవిధంగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో ప్రకటించారు రామచంద్ర యాదవ్ పైన ఉన్నవి తప్పుడు కేసులు అని. అలాంటి తప్పుడు కేసులు చూపిస్తూ ఈరోజు మీరు రైతులకు మద్దతు ఇవ్వకూడదు, లేదంటే మత్స్యకారులకు మద్దతు ఇవ్వకూడదు అని చెప్పి అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన అంశము. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే డివిజన్లో పర్యటన చేశారు. ఇదే డివిజన్లో ఆయన హంగు ఆర్భాటాలతో పర్యటన చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు లేవా? క్రిమినల్ కేసులు లేవా? ఈ రాష్ట్రంలో ఎవరేం చేశారో ఈ రాష్ట్ర ప్రజలకు మీ డిపార్ట్మెంట్కి అందరికీ తెలిసినప్పటికీ కూడా అక్కడ ఎటువంటి అబ్జెక్షన్ చెప్పకుండా కేవలం నన్ను మాత్రమే అడ్డుకోవాలని ప్రయత్నం చేయడము చాలా దుర్మార్గమైన చర్య. ఈ సందర్భంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ని, పోలీస్ అధికారులని ఒక్కటే అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో అయితే తెలుగుదేశం పార్టీ లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మరొకరెవ్వరూ బాధితులకు లేదా రైతులకు అండగా ఉండకూడదని చెప్పేమైనా మీరు ప్రత్యేకమైన రాజ్యాంగాన్ని ఏమైనా రాసుకున్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ కూడా హైకోర్టు దృష్టికి తీసుకెళ్తున్నాను. ఖచ్చితంగా నేను నక్కపల్లి మండలంలో పర్యటించి బాధితులకు అండగా ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ పోరాటంలో భాగస్వామ్యం అవుతుంది. బీసీవై పార్టీ నక్కపల్లి మండల యొక్క వాసులకు ఎవరికైతే అన్యాయం జరుగుతున్న నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అండగా ఉంటుంది. న్యాయపరంగా నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
breaking news చూస్తున్నాం. నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. A1 Janardhan రావుకు రిమాండ్ విధించింది కోర్టు. ఈ నెల 17 వరకు రిమాండ్ విధించింది. జనార్దన్ రావును నెల్లూరు జైలుకు తరలించే అవకాశం ఉంది.
నకిలీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. A1 జనార్దనరావుకు రిమాండ్ విధించింది కోర్టు. ఈ నెల 17 వరకు రిమాండ్ విధించింది. జనార్దనరావును నెల్లూరు జైలుకు తరలించే అవకాశం ఉంది. కాలుష్య నియంత్రణ మండలి అధికారులతోటి AP deputy CM Pawan Kalyan సమీక్ష సమావేశం నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సమీక్షలో కాకినాడ జిల్లా యంత్రాంగం పాల్గొంది. ఉప్పడి తీర ప్రాంతంలో కాలుష్య నియంత్రణ అంశాలపైన దిశానిర్దేశం చేశారు pawankalyan. కాకినాడ జిల్లాలో ఉన్న పారిశ్రామిక కాలుష్యం, మైనింగ్ మూలంగా తలెత్తుతున్న కాలుష్య ఇబ్బందులపైన చర్చించారు. జిల్లాతో పాటుగా గోదావరి జిల్లాలో ఉన్న కాలుష్య పరిస్థితులు, పర్యావరణ పరిరక్షణపైన వివరాలు అడిగిన pawankalyan అధికారుల నుంచి సమాచారం అడిగి తెలుసుకున్నారు. మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదైంది. సిఐపై దౌర్జన్యం చేశారని చిలకలపూడి పిఎస్లో కేసు నమోదు చేశారు పోలీసులు. మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో పేర్ని నాని వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. మచిలీపట్నంలో పేర్ని నాని నేతృత్వంలో మెడికల్ కాలేజ్ వద్ద నిరసనలు చేశారు. అయితే అనుమతి లేకుండా నిరసన చేపట్టారంటూ మాజీ మంత్రి పేర్ని నానితో పాటు 400 మందికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. 41A కింద వీరందరికీ నోటీసులు జారీ చేశారు.
చట్టం మీ చేతులు తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తారా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటే రాలేదు.
ఎవరు ఎవరు చెప్పారు? కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నావు ఎందుకు లేకుండా అబద్ధం ఆడతారు.
పెట్టుకోండి ఫోన్ పెట్టుకోండి. నువ్వు పక్క వెళ్ళు బాబు, నువ్వు పక్క వెళ్ళు.
సిసి ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడు మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
దీన్ని మాత్రం ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా స్పెషల్ పాయింట్ పిలవండి.
మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు అక్కడి నుంచి మళ్ళీ నుంచి వచ్చిన మాట ఎవరి మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అదే మీరు ఆర్పే మీరేమో ఆర్పే టౌన్కి ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందండి. ఆగండి.
వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉంది?
సోమనాథ్ హైకోర్టు కేసులో
నన్ను పారిపోయామని కామెంట్ చేస్తున్నారంట. మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ అడుగుని వెళ్ళిపోతున్నాం అంటారు.
మీరు అంటున్నారు. ఎవరన్నారు?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేది ఉంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవడన్నాడు పారిపోయాడు?
అలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా రికార్డ్ అయింది కదా చెప్పండి.
మీకు వచ్చేసరికి మీరు అనొచ్చు మమ్మల్ని.
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీరు ఏమన్నారు? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
మీరు చూపించవచ్చు అని చూపించారండి బెదిరించి మమ్మల్ని. ఎవరండి మేయర్ పేర్లు మరి ఇంతమంది రాశారు ఆ రోజు ఫస్ట్ వచ్చేసింది.
పంపించేయండి అన్నారు.
అడిగితేనే ఇవ్వట్లేదు. మేము అనేది ఏంటంటే అడిగితేనే ఇవ్వట్లా.
మాజీ మంత్రి గారు మరియు కొంతమంది గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావటం, దాంట్లో భాగంగా మా మచిలీపట్నం టౌన్ పిఎస్లో ఆర్పేట సిఏ గారు ఉన్నారు. అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది. ఇది మా దృష్టికి వచ్చింది. వివిధ మీడియా మాధ్యమాల్లో కూడా వీడియోస్ వైరల్ అవ్వటం జరిగింది. దీన్ని కృష్ణా జిల్లా పోలీసుల తరఫున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే, not only this thing, this press meet is not intended for any specific person or party. సందర్భం ఎరైజ్ అయింది కాబట్టి we wanted to pass a respectful message to everyone. విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ, తోలనాడుతూ, బెదిరించే ధోరణిలో మాట్లాడటం చేస్తే, irrespective of any party or any affiliation or any person, we will take very stringent action. చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. పోలీసుల విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు.
నకిలీ మద్యం కేసులో జనార్దనరావు విచారణ ముగిసింది. సుమారు 10 గంటల పాటు జనార్దనరావును ప్రశ్నించింది ఎక్సైజ్ శాఖ. నకిలీ మద్యం ఎవరికి సరఫరా చేశారు, స్పిరిట్ ఎక్కడి నుంచి తెచ్చారనే దానిపైన ప్రశ్నలు సంధించారు. జయచంద్రారెడ్డితో లావాదేవీలపైన అధికారులు ఆరా తీశారు. టాలీవుడ్ అగ్ర hero global star Ram Charan ఆయన అర్ధాంగి ఉపాసన కొణిదెల ఢిల్లీలో ప్రధాని మోడీతో సమావేశమయ్యారు. ఇటీవల తాను ప్రారంభించిన ఆర్చరీ లీగ్ విజయవంతమైన నేపథ్యంలో ప్రధాని మర్యాదపూర్వకంగా కలిసినట్లుగా రామ్ చరణ్ తన సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. సమావేశంలో భారతదేశంలో విలువిద్యకు పూర్వ వైభవం తీసుకొచ్చే లక్ష్యంతో ప్రారంభించిన ఆర్చరీ లీగ్ గురించి ప్రధానికి వివరించినట్లుగా తెలుస్తోంది. దేశంలో ఈ క్రీడను మరింత ప్రాచుర్యంలోకి తీసుకురావడం, యువతను ప్రోత్సహించడం వంటి అంశాలపైన వీరి మధ్య చర్చ జరిగినట్లుగా సమాచారం.